హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం నేను, నా భార్య, నా పెద్ద కుమారుడు ముగ్గురం కలిసి పని చేసుకుని వస్తున్నాం అనమాట. అంటే మేము వెళ్ళే పని ఏదైతే ఉందో ఆ పనికి బాగా ఓవర్ అయిపోయింది, అంటే టైం ఎక్కువ అయిపోయింది. ఇప్పుడే జస్ట్ అంటే కరెక్ట్గా రెండు గంటలు మేము ఇంటికి వచ్చాం మధ్యాహ్నం. పని చాలా ఓవర్గా చేసాం. అక్కడికి వెళ్ళటానికి లేక ఆ పని అయిపోవాలని చెట్లు కొట్టే పని ఏదైతే ఉందో బాగా ఓవర్గా చేసాం. మంచినీళ్ళు కూడా లేవు, చాలా దూరం అనమాట. అక్కడి నుంచి మేము తిరిగి వెనక్కి వచ్చేస్తుంటే మేము వచ్చే దారిలో సిద్ధాంతం దగ్గర తాళపాలెం అని ఒక గ్రామం ఉంది, మారుమూల గ్రామం. అక్కడ మంచినీళ్ళు తాగుతానికి ఎక్కడ ఎక్కడ అని చూసుకుంటే ఎదరికి వచ్చేసరికి ఒక చిన్న ఇంటి దగ్గర ఆగాం. ఆ ఇంట్లో ఒక సహోదరురాలు ఒక ఆవిడ భోంచేస్తున్నారు. అమ్మ కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి అమ్మ అని అంటే భోంచేసే ఆవిడ గాబో లేచి వెళ్ళి చేయి కడుక్కుని మంచినీళ్ళు తీసుకొచ్చి మమ్మల్ని చూసి మరి ఏమనుకుందో, నిన్న వాళ్ళ ఇంటికి వస్తా వస్తా ఆ సహోదరురాళ్ళ వాళ్ళ చెల్లి ఎవరో చూస్తానికి వచ్చి డ్రింక్ తీసుకొచ్చారంట. అంటే ఆ ఊళ్ళో కొట్లు కూడా లేవనమాట. ఆవిడ వాటర్ బాటిల్ పక్కన పెట్టేసి మా ముగ్గురిని చూసి డిస్పోజ్ గ్లాసులు మూడు గ్లాసులు తెచ్చి మూడు గ్లాసుల నిండా డ్రింక్ పోసిచ్చిందండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే మేము శ్రమతో వస్తున్నాం, దాహంతో వస్తున్నాం. మా దాహాన్ని తీర్చడానికి దేవుడు అక్కడ ఒక వ్యక్తిని సిద్ధపరిచి మాకు మా దాహం తీర్చడానికి దేవుడు అక్కడ సిద్ధపరిచాడు. అంటే నేను చెప్తాను, మనం యథార్థంగా ఉంటే మనం కష్టపడేది మనుషులు చూడకపోయినా దేవుడు చూస్తాడు. ఒకవేళ నువ్వు కష్టపడేది కూడా నిన్ను ఎవరు చూడట్లేదని అనుకుంటున్నావేమో, ఖచ్చితంగా నీ కష్టానికి ఒక రోజు ఫలితం ఉంటుంది. నాకు అక్కడ జరిగిన చిన్న ఆ ఒక సంఘటన బట్టి చాలా సంతోషంగా దేవుడు నా నా పట్ల ఇంత ప్రణాళిక కలిగి ఉన్నాడు, నా నా.